చేపలున్న కాన్నే వలయాలే, ఆమ్దానున్న కాన్నే జోపుకోవాలి. అంతేగాని పంజాబ్లా కటింగ్ దుక్నం, కాశ్మీర్లా బర్పుగడ్డల షాప్ పెడతామంటే నడుస్తుందా? కొన్ని ఓటల కాడికి పోతే మస్తు గిరాకీ ఉంటది, కానీ ఒంటరులకు తొంగి చూస్తే చిత్తడి చిత్తడి ఉంటదబ్బా. కూకోను కురిషులు చక్కగుండయి, నిలబడాలంటే జాగుండది. ఎహె సప్పుడు గంట ఇంకో కాడికి పోదాంపా అనిపిస్తది. కానీ కొన్ని సర్కార్ ఆఫీసులు గిన గంతే మరి. కాకుంటే ఏరే తావుకు పోతే పని కాదాయే.
గచ్చిబౌలిలా కొత్త సబ్ రిజిస్టార్ ఆఫీస్ కడుతుండ్రబ్బా. మూడెకరాలల్లా మూడు కోట్లు పెట్టి మూడంత్రాల బంగ్లా. రోజుకు రెండు వందల యాభై రిజిస్ట్రేషన్లు అయితేట. మళ్ళా రంగారెడ్డి, శేరిలింగంపల్లి, గండిపేట, రాజేంద్ర నగర్ నాలుగు ఏరియాలే ఈడనే. Waiting hall, token system, marriage registration కు సపరేట్ హాలు, పిల్లలు పెద్దలకు సపరేట్ రూమ్లు, హోటలు, మూడు వందల కార్ల పార్కింగు. ఏడాదికి రెండు వేల ఎనిమిది వందల కోట్ల ఆమ్దాన్ వస్తప్పుడు గీంత చేయకుంటే ఎట్లా మరి?
సంవత్సరానికి పదిహేను వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ మనకు బంగారు గుడ్డునిచ్చే బాతు.
గంత ఆమ్దానిచ్చే రిజిస్ట్రేషన్ ఆఫీసులు ఇప్పుడు ఎట్లున్నాయో కూడా చెప్పిండు సీఎం సారు.
ఇక్కడున్న చాలా మంది సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులకు పోయి ఉంటారు. కూర్చోవడానికి కూర్చుండదు, నించోవడానికి జగా ఉండదు. గంటల కొద్ది అక్కడ ఉంటే బాత్రూమ్ పోదామంటే ఎక్కడ కనిపించదు. ఎక్కడ మెట్ల మీద ఎక్కితే పాన్ పరాగులు తిని ఊంపించి మనం ఎక్కడ కాలు పెడితే జారి పడతామో అన్న పరిస్థితులు ఈరోజు ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి. ఎవరైనా పెళ్లి చేసుకుంటే యువ జంటలు ఆఫీసుకు పోతే అక్కడ ఉన్న వాతావరణం చూస్తే ఎందుకురా దేవుడా ఇక్కడికి వచ్చినా అనుకునే పరిస్థితి.
అగో గందుకే ఔటర్ రింగ్ రోడ్ లోపటున్న ముప్పై తొమ్మిది రిజిస్టర్ ఆఫీసులను మార్చి కొత్త పదకొండు కట్టాలని డిసైడ్ చేసిండ్రు.
నూతనంగా పెళ్లి చేసుకున్న దంపతులు వెళ్తే అత్తగారింటికి పోయినట్టు ఒక మంచి వాతావరణంలో కుటుంబంతో ఫోటో దిగి రిజిస్ట్రేషన్ చేసుకొని పోయే విధంగా ఈరోజు ఏర్పాట్లు చేయమని నేను సూచన చేసిన.
ఈ ముచ్చటిట్లుంటే సాదా బైనామాలకు తొవ్వ సాఫైంది. హైకోర్టు స్టే ఎత్తేసుడుతోటి అర్హత ఉన్నోళ్లకు న్యాయం జరుగుతదన్నాడు మంత్రి పొంగులేటి సారు. నాలుగు లక్షల అప్లికేషన్లు పెండింగ్లున్నాయట. రిజిస్ట్రేషన్ చేసుకోకుండా కాగితాల మీద రాసుకొని భూమి జాగలు కొన్నోళ్లకు మస్తు ఫాయిదా మరి.